నమోస్తుతే. ఏ కార్యక్రమం చేసినా మనం దీపం ప్రధానమైనటువంటిది. సరే, వాళ్ళ అవసరార్థం వెలుగు కోసం దీపం పెట్టినా కూడా ఇప్పటికి కూడా ఆ దీపం 24 అవర్స్ ఆ భక్తులే ఇప్పటికి కూడా డబ్బాలకు డబ్బాలు ఇస్తారు. ఇక్కడ నిమ్మ తోటలు బాగా ఉన్నాయి. ప్రతి మొదటిసారి కాచిన కాపు అమ్మి దానికి వచ్చిన డబ్బుతోటి నూనె డబ్బా తీసుకొచ్చి ఇక్కడ పడిపోతారు, వేసిపోతారు. అంతకుముందేమో కొంతమంది వార్షికంగా ఇచ్చేటువంటి వారు, కానీ ఈసారి సమృద్ధిగా ఉంది. ఇక్కడ రాను రాను ఇక భక్తులందరి సహకారం, దీని కమిటీ అనేటువంటిది లేదు, రాజకీయాలకు అతీతం. ఏ రాజకీయాల నాయకులైనా ఇది మన దేవాలయం, మనం మంచిగా నడిపించుకోవాలి అనేటువంటిది. దేవాలయం బయట రాజకీయాలు కానీ దేవాలయంలో అందరూ సమానులే, అన్ని మతాలు సమానులే, అందరూ వస్తారు ఇక్కడికి. ఇక్కడ కూడా ముఖ్యంగా మహాశివరాత్రి జాతర జరుగుతుంది. దాదాపు ఇది 70 ఏళ్ల నుంచి దీపారాధన ఏ విధంగా నిర్వహించబడుతుందో జాతర కూడా 9 రోజులు. వాస్తవానికి త్రయాన్నికమే, 3 రోజులు 5 రోజులే ఉంటుంది. చెరువు గట్ట అయినా 5 రోజులు 3 రోజులు. ఇక్కడ భైరవ మండ ఉంది, అది కూడా 3 లేదు మంత్రశాస్త్ర ప్రకారం. అంటే భైరవ మండలో బాగా జాతర జరుగుతుందని దుకాణదారులు మా తాతగారిని కోరుకున్నారట. అయ్యగారు మీరు అది ఒక్కసారి అవుతుంది, మాకు వ్యాపారం ఇబ్బంది అవుతుంది అంటే ఈయన ఈ 3 రోజులు పూజా కార్యక్రమాలు పెట్టి లాస్ట్కు అగ్నిగుండాలు అనేటువంటిది ముగింపు అగ్నిగుండాలు, అది 9వ రోజుకు మార్చారు. ఈ 9వ రోజులు మరి ఉట్టిగా ఉంటే ఎట్లా? ఓ రోజు పొన్న శావాని, ఓ రోజు గరుడ శావాని, ఓ రోజు రథ శావాని, ఈ విధంగా భక్తులందరితోటి సహకారంతో ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉండేవారు. ఇక్కడ గార్లపాటి అని ఒక రెడ్డిస్ ఉండేవారు, వారు వైష్ణవ మతం అయినప్పటికీ కూడా ఈ శివాలయం డెవలప్మెంట్ చేయడానికి వారు 30 రూపాయల నుంచి ఇవాళ 30-40 వేలు ఖర్చు అయ్యేంత వరకు కూడా వాళ్ళు శివరాత్రి ఉత్సవాలకు కొంత సహకారం చేస్తున్నారు. ఈ మధ్య కాలాన్నే భక్తుల సహకారంతో కళ్యాణ నిధి అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కళ్యాణ నిధి కూడా 2-3 లక్షలు వడ్డీ వస్తే ఆ లక్షలు వడ్డీలు పెట్టి మంచిగా వైభవోపేతంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా నకిరేకల్ డివిజన్లో శాలిగౌరార మండలంలో వల్లాల దేవాలయం, చిత్తలూరు దేవాలయం ఎంత ప్రాముఖ్యత భైరవ మండతో పాటుగా జాతరకు ముఖ్యంగా జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా ఈ గ్రామస్తులు వలస పోయినా కూడా మళ్ళీ ఇప్పటికీ కూడా జాగ దొరికితే బాగుండు, ఇల్లు అమ్ముకొని పోయారు, ఇప్పుడు మంచిగా దేవాలయం ఉంది మనం అని ఆ మక్కువతోటి జాగల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా గ్రామ ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో ఎంతో వైభవపేతంగా ఈ శివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ నిత్య పూజ ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తాం. మేము బయటికి పౌరోహితానికి పోయినప్పటికీ ఒక అరగంట అయినా స్వామివారికి ఒక చెంబెడు నీళ్ళు పోసి మాకు వచ్చిన మంత్రం చదివి మా కార్యక్రమాలకు పోవటం జరుగుతుంది. సోమవారం మాత్రం ప్రతి సోమవారం ఒక 20-30 మంది గ్యారెంటీగా వస్తూ ఉంటారు. తర్వాత పండుగలు పబ్బాలు కూడా మంచిగానే నడుస్తాయి. ఏదున్నా ప్రజల సహకారంతో నడుస్తూ ఉంది. తర్వాత దీనికి DDN అని ధూపదీప నైవేద్య పథకం కూడా వర్తింపజేయటం జరిగింది.
ఇది టీటీడీ అయిందా అయ్యగారు? టీటీడీ అయింది.
అది పాలక మండలి ఏమన్నా అయిందా?
దీనికి పాలక మండలి అనేది ఏం లేదు, ప్రజలే పాలక మండలి, ప్రజలదే దేవాలయం.
ఎక్కడి నుంచి అయినా వస్తారు కదా, వేరే
ఎక్కడి నుంచి అయినా వస్తారు. మన ఇతర దేశాల నుంచి, అంటే ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు ప్రచారంలో ఫలానా పిల్లల మర్రి దేవాలయానికి ఇప్పుడు అంతకుముందు పోకపోయేది, ఇప్పుడు పోతున్నారు.
అవునవును.
ఇక్కడ ప్రచారం అయిన తర్వాత ఇక్కడ పిల్లల మర్రి దేవాలయం కంటే కూడా ముందు పోతుంది. ఎందుకంటే ఇప్పుడు వెలుగులో లేక ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఇవి ఒక్కటే కాదు.
అవును.
రోజు నిత్యార్చన లేక, అర్చకులు లేక ఇబ్బంది పడుతూ ఉంది. కానీ మనకు మా తాతగారు చేసిండు, బ్రాహ్మణులు చేయొద్దని చెప్పినగా మా తాత చేసిండు, మా నాయన చేసిండు, మా అన్న చేసిండు, నేను చేస్తున్నా. ఇప్పటికీ కూడా ఈ నిరంతరం నిత్య అభిషేకాలు జరుగుతాయి. కొన్ని దేవాలయాల్లో సోమవారం సోమవారమే జరుగుతాయి. సరే, ఈ మధ్యలో అందరూ దేవాలయానికి ఆధ్యాత్మిక చింతనలో అయ్యి ఈ కార్తీక మాసంలో, నా అనుభవంలో ఈ కార్తీక మాసంలో ఇంకా ఎక్కువగా ప్రజలు భక్తి భావంతో ఆధ్యాత్మిక చింతనలో లోలమయ్యారు. ఈశ్వర అనుగ్రహం అందరికీ లభించుగాక. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హర హర మహాదేవ శంభో శంకర, శివ శివ మహాదేవ.